నా పేరు భవానీరామ్. ఈ కథ నా స్వీయ రచన. కథ పేరు అమృత. మాధవ్ వాళ్ళ పక్కింట్లోకి తల్లి కూతురు దిగారు. మాధవ్కి పాప బాగా నచ్చింది. వాళ్ళ అమ్మతో ఆపకుండా మాట్లాడుతోంది. పాప అడిగే ప్రశ్నలకి వాళ్ళ అమ్మ కూడా ఓపిగ్గా సమాధానం చెప్తోంది. మాధవ్ తన తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాడు. తల్లి తండ్రి పెళ్లి చేసుకోమంటున్నా నచ్చిన అమ్మాయి దొరికితే చేసుకుంటానని పెళ్లి వాయిదా వేశాడు. పాప తల్లి మానస, పాప పేరు అమృత. మానస మాధవ్ వాళ్ళ ఇంటికి వచ్చి మాధవ్ తల్లితో, పాప తొందరగా బడి నుండి వచ్చేస్తుంది, నేను ఆఫీస్ నుండి వచ్చే వరకు పాప మీ ఇంట్లో ఉండొచ్చా అని అడిగింది. ఆవిడ తప్పకుండా, మా ముగ్గురికి పిల్లలంటే చాలా ముద్దు అని చెప్పింది. మాధవ్తో ఒకరోజు వాళ్ళమ్మ, పిల్లలు అమాయకంగా అన్నీ చెప్పేస్తారు. అమృత నాన్న అమృతతో అసలు ఆడట, దగ్గరికే రావద్దంటట. వాళ్ళ నానమ్మ కూడా పాపతో మాట్లాడదట. ఊళ్ళోనే ఉన్న పాప వాళ్ళ అత్త కొడుకునే ఎక్కువ ముద్దు చేస్తుందట. పాప అలా చెప్తుంటే నాకు మనసంతా ఏదోలా అయిపోయింది అంది. దాంతో మాధవ్కి పాప మీద ప్రేమ మరింత పెరిగింది. ఒక సెలవు రోజు పాప మాధవ్ వాళ్ళ ఇంట్లో పక్క గదిలో ఆడుకుంటుంటే మానస మాధవ్ తల్లితో తన భర్త, అతని తల్లి, ఆడపడుచు అందరూ తనకి ఆడపిల్ల పుట్టిందని, పుట్టినప్పటి నుండి పాపని దగ్గరికి తీసేవారు కాదని, పాపను చూడడానికి తను వేరే మనిషిని పెట్టుకోవాల్సి వచ్చిందని, భర్త ప్రవర్తన నచ్చకే తను భర్త నుండి విడిపోయానని, కుటుంబ కోర్టు విడాకులు మంజూరు చేయడమే కాక పాపని తనకే అప్పగించిందని చెప్పింది. పాపకి మాధవ్ వాళ్ళ ఇంట్లో అందరి దగ్గర బాగా చేరికైంది. పాపని మాధవ్ బయటకు కూడా తీసుకెళ్ళేవాడు. మాధవ్ ఒకరోజు పాప తన ఇంట్లో ఉన్నప్పుడు మానస దగ్గరికి వచ్చి, మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. మానస చెప్పండి అంది. మీ గురించి, అమృత గురించి నేను అంతా విన్నాను. పాప అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. పాపకి మీరే కాకుండా తండ్రి, నానమ్మ, తాత అందరూ కావాలి కదా. పాపకి తండ్రి స్థానంలో నేనుంటాను. నేను మా వాళ్ళతో కూడా మాట్లాడాను. నానమ్మ తాతల ప్రేమని వాళ్ళు తప్పకుండా అందిస్తారు.
మీరు పాప మాతో కలిసి ఉండండి. మీరు నాకు భర్త స్థానం ఇస్తారా లేదా అనేది మీ ఇష్టం. అది మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి అని చెప్పి తన ఇంటికి వచ్చేశాడు.